Hello hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం నర్మదా నదిపై ఏ ఏ ప్రాజెక్టులు ఉన్నాయో మనం చెప్పుకోవడం జరుగుతుందండి. అయితే దీని ముందు క్లాస్లో నర్మదా నది గురించి అలాగే నర్మదా నది ఉపనదుల గురించి కూడా మనం డిస్కషన్ చేసుకోవడం జరిగిందండి. ఈరోజు నర్మదా నదిపై ప్రాజెక్టుల గురించి మనం చెప్పుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒకటి గుజరాత్ రాష్ట్రంలోని సర్దార్ సరోవరం ప్రాజెక్టు ఉంది. గుజరాత్ రాష్ట్రంలోని ఏ ప్రాజెక్ట్ అండి? సర్దార్ సరోవరం ప్రాజెక్టు ఉంది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద ప్రాజెక్టు. ఏంటండి? మన భారతదేశంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ ఏదండి? సర్దార్ సరోవరం ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా నర్మదా బచావో ఆందోళన జరిగింది. అయితే ఈ నర్మదా బచావో ఆందోళనకు ఉద్యమ నాయకురాలుగా ఎవరు నాయకత్వం వహించారండి? మేధా పాట్కర్. ఈ మేధా పాట్కర్ అనే వ్యక్తి నర్మదా బచావో ఆందోళనకు ఉద్యమ నాయకురాలుగా వ్యవహరించడం జరిగింది. అయితే తర్వాత చూసినట్లయితే రెండోది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో బర్కీ ప్రాజెక్ట్. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో బర్కీ ప్రాజెక్ట్, దీన్ని రాణి అవంతి బాయ్ లోధి సాగర్ ప్రాజెక్టుగా పేరు మార్చారు. ఏమనండి? రాణి అవంతిబాయ్ లోధి సాగర్ ప్రాజెక్టుగా పేరు మార్చడం జరిగింది. అలాగే మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇంకో ప్రాజెక్టు ఓంకారేశ్వర్ ప్రాజెక్ట్, మూడోది ఇందిరాసాగర్ ప్రాజెక్ట్. ఈ మూడు ప్రాజెక్టులు కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మనకి కనిపిస్తాయి. ఈ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయండి? మూడు ప్రాజెక్టులు కలవు. ఒకటి బర్కీ ప్రాజెక్ట్, రెండు ఓంకారేశ్వర్ ప్రాజెక్టు, మూడు ఇందిరాసాగర్ ప్రాజెక్ట్. అలాగే తవా నదిపై మధ్యప్రదేశ్లో తవా ప్రాజెక్టు కూడా కలదు. తవా నదిపై తవా ప్రాజెక్టు కలదు. ఎక్కడండి? మధ్యప్రదేశ్లో. అదేవిధంగా కర్జన్ నదిపై కూడా గుజరాత్లో కర్జన్ ప్రాజెక్టు కలదు. అలాగే నర్మదా నదిపై జలపాతాలు, నర్మదా నదిపై జలపాతాలు ఏమున్నాయో మనం చూద్దాం. ఒకటి మార్బుల్ జలపాతం, దీన్నే పాలరాతి జలపాతం అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కడుందండి? మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఈ మార్బుల్ జలపాతం అనేది ఉండడం జరిగింది. అయితే రెండోది దౌందర్ జలపాతం, మూడు కపిలధార జలపాతం. ఈ మూడు కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మనకు కనిపిస్తాయి. అదేవిధంగా తర్వాత చూసినట్లయితే మనం తపతీ నది గురించి మనం చెప్పుకుందామండి. ఈ తపతీ నది పొడవు ఎంతండి? ఏడు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల పొడవు గల ఈ తపతీ నది. అయితే తపతీ నది ఎక్కడ జన్మిస్తుందండి? మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని బేతుల్ జిల్లా ముల్తాయి కొండల్లో జన్మిస్తుంది. ఎక్కడండి? మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని బేతుల్ జిల్లా ముల్తాయి కొండల్లో జన్మిస్తుంది. అదేవిధంగా మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహించి గల్ఫా కాంబట్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ తపతీ నది ప్రవహించే రాష్ట్రాలు ఏంటండి? మూడు రాష్ట్రాల్లో ఈ తపతీ నది ప్రవహించడం జరుగుతుంది. అయితే ఒకటి మధ్యప్రదేశ్ రాష్ట్రం, రెండు మహారాష్ట్ర, మూడు గుజరాత్ రాష్ట్రం. ఈ మూడు రాష్ట్రాల గుండా ఈ తపతీ నది ప్రవహించడం జరుగుతుంది. అయితే మహారాష్ట్ర రాష్ట్రంలో మాత్రం ఎక్కువ దూరం ప్రవహిస్తుంది, మధ్యప్రదేశ్లో తక్కువ దూరం ప్రవహిస్తుంది. అయితే తపతీ నది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణం ఏంటండి? సూరత్. తపతీ నది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణం సూరత్. ఎక్కడుందండి? గుజరాత్ రాష్ట్రంలో కలదు. అయితే తపతీ నది సాత్పుర అజంతా కొండల యొక్క పగుల లోయల గుండా, ఎక్కడండి? సాత్పుర అజంతా కొండల యొక్క పగుల లోయల గుండా ప్రవహిస్తుంది. అయితే తపతీ నదిపై గుర గుజరాత్లో ప్రాజెక్టులు ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఒకటి ఉకాయ్ ప్రాజెక్ట్, రెండు కాక్రాపాల్ ప్రాజెక్ట్. ఈ రెండు ప్రాజెక్టులు కూడా గుజరాత్ రాష్ట్రంలో తపతీ నదిపై మనం చూస్తున్నాం. అయితే తపతీ నదికి ఉపనదులు ఏంటండి? ఒకటి పూర్ణ, రెండు గిర్నా, మూడు పంజరా. ఈ మూడు నదులు కూడా తపతీ నదికి ఉపనదులు. అలాగే తర్వాత క్లాస్లో మనం హిమాలయ నదుల గురించి మనం చర్చించుకోవడం జరుగుతుందండి. ఇది ఈరోజు మన వీడియో అండి. తపతీ నది గురించి మనం తెలుసుకున్నాం. అదేవిధంగా నర్మదా నర్మదా నదిపై ఏ ఏ ప్రాజెక్టులు ఉన్నాయి, అలాగే జలపాతాలు ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి అనేది కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, please support me. Thank you, thanks for watching. Jai Hind.